Hi hello నమస్తే అండి, welcome back to my channel Sowmya Katoori. ఈరోజు నేను ఒక మంచి సైట్ సీయింగ్ ప్లేస్ చూపించబోతున్నానండి. అదే కేరళలో చాలా ఫేమస్ అయిన జటాయు అండి. చూడండి, కేరళలో బస్సెస్ ఇలా ఉంటాయి, కేఎస్ఆర్టీసీ. అయితే మనము ముందుగా జటాయుకి ఎలా వెళ్ళాలో నేను చెప్తాను, వినేసేయండి. ఇది కేరళలో త్రివేంద్రం అనే ప్లేస్ తెలుసు అందరికీ. అక్కడి నుండి ఒక ఫిఫ్టీ టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. మనం క్యాబ్ ఆర్ బస్లో వెళ్ళొచ్చు, చాలా రకాలుగా ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత లోపలికి అంటే పైకి టికెట్స్ తీసుకొని వెళ్ళాలి కంపల్సరీగా. ప్లస్ మళ్ళీ మనము మెయిన్గా అక్కడికి ప్లాస్టిక్ అలో లేదండి. బాటిల్స్ కానీ ఎటువంటి ఫుడ్ కానీ పైకి అలో చేయరు. జస్ట్ మనం పైకి వెళ్ళి జటాయు ఎర్త్ సెంటర్ అనేది జస్ట్ చూసి అక్కడ వైబ్ని మనం ఫీల్ అయిపోయి అక్కడ దేవుడిని దర్శనం చేసుకొని కిందికి వచ్చేయడమే అండి. అక్కడ మనం ఒక half an hour one hour ఎంత టైం అయినా స్పెండ్ చేయొచ్చు. అక్కడికి వెళ్ళడానికి ఒక మంచి రూట్ అండి, స్టెప్స్ ద్వారా కూడా వెళ్ళొచ్చు. అండ్ ఒక ఒక కేబుల్ కార్ అనేది ఉంటుందండి. దాంట్లో నుండి మనం మొత్తం పక్కనున్న సైట్ సీయింగ్ అంతా మంచిగా చూడొచ్చండి. జటాయు పక్కన ఇలా అన్ని ట్రీస్ పెట్టి చాలా బాగా డెకరేట్ చేసి ఉందండి. దీన్ని కూడా మనం ఎందుకు మిస్ చేయాలని నేను అక్కడ కూడా కొన్ని వీడియోస్ తీసి మీకు చూపిస్తున్నాను. చూడండి, ఇలా ఈ వేలో మనం పైకి రీచ్ కావాలండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్లోనే మనం పైకి వెళ్ళిపోతాము. టెన్ టు ఫైవ్ మినిట్స్, అంతకన్నా ఎక్కువ టైం పట్టదు. కాకపోతే అక్కడ వెయిటింగ్ టైం, అది ఎక్కడానికి ముందు చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుందండి. ఒక్కో దగ్గర ఒక్కొక్క దగ్గర మనం కూర్చొని వెయిట్ చేసుకుంటూ వెయిట్ చేసుకుంటూ చాలా ప్రాసెస్గా మంచిగా ఒక ప్రొసీజర్ అనేది చాలా బాగా నచ్చిందండి. ఇరకటం లేకుండా దొబ్బుకోవడాలు లేకుండా చాలా బాగా మంచిగా తీసుకెళ్తారండి పైకి. మనం టికెట్ తీసుకొని కాసేపు ఒక హాఫ్ అన్ అవర్లో పైన పైనకి రీచ్ అయిపోతామండి. చూడండి, ఇలా ఒక దాంట్లో కూర్చోబెడతారు. ఒక్క దాంట్లో ఎయిట్ మెంబర్స్ దాకా కూర్చోవచ్చండి. కూర్చున్న తర్వాత మెల్లగా అది మెల్లమెల్లగా పైకి తీసుకొని వెళ్తుందండి. చూడండి, పైనుండి వ్యూ చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇప్పుడు మన టనల్ ఉంది కదా, టనల్.
తర్వాత మనం అక్కడ దిగిన తర్వాత జటాయు ఎర్త్ సెంటర్ చూడండి, ఇట్లా ఉంటుంది లుక్. చాలా పెద్ద గరుడ పక్షి అండి. దీని పేరు జటాయు ఎర్త్ సెంటర్ అని అంటారు. ఎంత పెద్ద గరుడ పక్షి అంటే అంత చూడండి, మనకు వ్యూలో తెలిసిపోతుంది. అక్కడక్కడ మనకి దాని గురించి అక్కడ ఎందుకు ఇలా కట్టారు, ఎవరు కట్టారు, ఎలా కట్టారు అనేది మొత్తం క్లియర్గా రాసి పెట్టి ఉంటుందండి. నాకు తెలిసింది నేను చెప్తాను. ఇది ఒక పెద్ద స్టోరీ అండి. జటాయు పక్షి మనకు అందరికీ తెలుసు, చనిపోయి ఇక్కడ పడిపోయింది కాబట్టి దానికి గుర్తుగా సీతమ్మవారిని కాపాడడానికి వెళ్ళింది కాబట్టి దానికి గుర్తుగా ఈ ప్లేస్ అనేది ఇక్కడ మొత్తం రాయితోని చెక్కబడి ఉందండి మొత్తము. అసలు ఎక్కడ వేరేటిది ఏది యూజ్ చేయలేదండి. ఎన్ని డేస్ పట్టిందో అసలు దాన్ని చెక్కడానికి. అసలు దాని ఫేసే కానీ, దాని నెయిల్స్, దాని ఐ అండి, అసలు రియల్గా పక్షి ఉందా అక్కడ అన్నంత అద్భుతంగా చాలా చాలా బాగా చెక్కారండి. దాని దగ్గర దాకా వెళ్ళనీయరండి. పక్క నుండి మనం ఫొటోస్ అలా క్లిక్ చేసుకోవచ్చు, దూరం నుండి వ్యూ చూడొచ్చు. ప్లస్ అది చాలా హైట్లో ఉంటుంది కాబట్టి మనం పైనుండి కిందికి కేరళ మొత్తం చూడొచ్చండి. త్రివేంద్రం అలా అన్నీ చూడొచ్చు. చూడండి, ఇట్లా దూరం నుండి వ్యూ ఇలా ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే ఈవినింగ్ టైం కూడా చాలా చాలా బాగుంటుంది. మేము త్రీ కల్లా వెళ్ళామండి, కొంచెం ఎండగా ఉంది అందుకనే చెప్తున్నాను. మధ్యాహ్నం ఆర్ నైట్ మనం వెళ్ళ వెళ్ళొచ్చు. Evening times is best time అని నేను చెప్తాను. Are morning also okay. నేను అక్కడ ఒక హనుమాన్ టెంపుల్ ఉందండి, చూడండి ఎంత బాగున్నాయంటే అక్కడ కోతులు భలేగా నిద్రపోతున్నాయి. ఎందుకు దాన్ని వదిలేయాలని దాన్ని కూడా నేను గుర్తుగా అలా వీడియో క్లిక్ చేశాను. చూడండి పైనుండి వ్యూ అయితే అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్మండి. ఎంత మనం వచ్చే వ్యూ, మనం రోడ్డు కానీ ఆ పైన చెట్లు కానీ చాలా అద్భుతంగా కనిపించాయండి. ఇలా మనం ఈ రూట్ నుండి మనం చుట్టూ తిరగడానికి ఉంటుందండి. నెక్స్ట్ మనం అంతా విజిట్ చేసి బాగా దండం పెట్టుకొని దేవుడికి దర్శనం చేసుకుని అక్కడ ఒక హనుమాన్ టెంపుల్ ఉంటుంది. మళ్ళీ రిటర్న్లో వెయిట్ చేసి ఒక హాఫ్ అన్ అవర్లో మనల్ని టెన్ మినిట్స్లో కిందికి దించేస్తారండి. Thank you for watching my video. Thank you so much.